ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై రెండు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనం. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనక మీరు నీతి విరోధుల తప్పుబోధ వలన తొలగింపబడి మీకు కలిగిన స్థిర మనస్సును విడిచి పడిపోకుండా కాచుకొని ఉండుడి. వ్యాఖ్యానాంశం: శిక్షావిధి క్రింద ఉన్న లోకములో స్థిరత్వం. వ్యాఖ్యానాంశం: శిక్షావిధి క్రింద ఉన్న లోకములో స్థిరత్వం. వ్యాఖ్యానం: మోసంతో నిండియుండి దేవుని శిక్షావిధికి పాత్రమైన లోకంలో మనం జీవిస్తున్నాం. విచారమేమంటే దేవుని తీర్పు రాబోవుచున్నదనే సందేశానికి భయపడటానికి బదులు ఈ లోకం దాని నాశనానికి గతంలో కంటే మరింత వేగంగా పరిగెడుతున్నట్లుగా కనిపిస్తోంది. కానీ దేవునికి కృతజ్ఞతలు. నేటికిని అనేకులు క్రీస్తు జరిగించిన శిలువ కార్యమునందు విశ్వాసముంచి తమ పాపములను విడిచిపెట్టి క్షమాపణను, నిత్యజీవాన్ని పొందేందుకు ఆయన వైపు తిరుగుచున్నారు. మొదటి రాజుల గ్రంథం పదమూడో అధ్యాయంలో యెరోబాము బలిపీఠంపై దేవుని తీర్పును ప్రకటించిన ఒక దైవజనుడు తాను వచ్చిన దారిని గాక వేరొక మార్గములో యూదాకు వేగంగా తిరిగి వెళ్ళవలనని ఆజ్ఞ పొందాడు. విచారమేమంటే అతడు అలా చేయటానికి తొందరపడలేదు గనక ముసలివాడగు ఒక ప్రవక్త వలన మోసపోయాడు. అతడు వచ్చి తన ఇంట్లో అన్నపానములు పుచ్చుకొనమని ఆ దైవజనునికి అబద్ధం చెప్పాడు. ఆ ముసలి ప్రవక్త ఈ లోక ప్రభావంలో పడిపోయి ఈ లోకపు మార్గాలను అనుసరించి నడుచుకునేవాడు. దేవుని స్పష్టమైన ఆజ్ఞను అతిక్రమించి తిరిగి వెళ్ళినందున దేవుని తీర్పు యువకుడైన ఆ ప్రవక్త మీద పడింది. పేతురు రాసినట్లుగా తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమవు కాలము వచ్చి ఉన్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును అని పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో చదువుతాం. ఆ దైవజనునికి జరిగినది మనకు గుర్తు చేసేది ఏమంటే, ప్రభువునకు మన నడవడిక ఎంతో ప్రాముఖ్యమైనది. మనం ఇక మీదటి లోకానికి చెందిన వారం కామని, దాని మార్గములలో నడవమని, మనం విడిచిపెట్టి వచ్చిన దాని వైపు తిరిగి వెళ్ళమని ఈ లోకానికి సాక్ష్యమివ్వాలి. లోతు అతని కుటుంబం చేయవలసింది ఇదే కదా. ఈ సందర్భంలో లోతు ఒక బలహీనమైన ఉదాహరణగా ఉన్నాడు. కానీ ఇది ఒక ముఖ్యమైన అంశాన్ని తెలుపుతుంది.
దేవదూతలు వెనుకకు చూడవద్దని చెప్పారు. అయితే శీఘ్రంగా దిగివచ్చిన దేవుని తీర్పు అలా చేసిన వ్యక్తి మీద పడింది. అలాగైతే తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదవచనంలో రాయబడినట్లు దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుచున్నామని మన నడవడిక ద్వారా కనుపరచాలి. మనలో ప్రతి ఒక్కరూ ముసలివాడైన ప్రవక్త వలె లోకం యొక్క ప్రభావానికి లోను కాకుండా, యువకుడైన ప్రవక్త వలె అవిధేయులము కాకుండా ప్రభువాక్యాన్ని పాటించుచు దాని యందు నడుచుకుందాము. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.